ఓటర్ కార్డుల విషయంలో ఇటీవల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదులు వేలాదిగా వస్తున్నాయి. పెట్టండి పెట్టండి
ఆ? స్టాండ్ అది పెట్టేసి ట్యాబ్లో లైవ్ పెట్టాను.
పెట్టేసేయండి. హెడ్డింగ్ అది ఇచ్చేసి అది పాతది తీసేయండి.
అదే పాతదైతే
అంటే అందులో మామూలుగా స్టాండర్డ్ కూడా పెట్టి ఉంటుంది.
ఏముంటుంది?
ఏదో ఒకటి ఏది ఉంటే అది తీసేయండి. అది దాని పేరు యోగాంధ్ర రోజు పెట్టారు దానికి వెళ్ళి.
మల్టీప్లెక్స్ల రాకతో తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్న సింగిల్ స్క్రీన్ థియేటర్ల పరిస్థితికి కేంద్ర ప్రభుత్వం ఊరటనిచ్చే వార్తను తెచ్చింది. అది ఏమిటంటే, వంద రూపాయల లోపు టిక్కెట్ ఉన్న సింగిల్ స్క్రీన్ థియేటర్లకి గతంలో పదమూడు లేదా పన్నెండు శాతం జిఎస్టీ విధించేవాళ్ళు. ప్రస్తుతం దానిని ఐదు పర్సెంట్కి తగ్గించింది. దీంతో అర్బన్, సెమీ అర్బన్, రూరల్ will గ్రామాలలో ఉన్న సింగిల్ థియేటర్లకు మనుగడకి ఎంతో కొంత ఊతం కలిగిస్తుందని ప్రభుత్వం పేర్కొన్నది. దీనిపై సింగిల్ థియేటర్ల ఓనర్ల అసోసియేషను, వర్కర్ల అసోసియేషను హర్షం వ్యక్తం చేశారు. జిఎస్టీ తగ్గించడం వల్ల మా మనుగడపై ఎంతో కొంత ఆశ ఏర్పడిందని వారు పేర్కొన్నారు.